బిగ్ బాస్ ఫోర్ కంటెస్టెంట్గా అడుగుపెట్టి అఖిల్తో జట్టుకట్టి లవ్, ఫ్రెండ్షిప్ అన్ని యాంగిల్స్ని మనందరికీ చూపిస్తూ ఫుల్ ఎంటర్టైన్ చేసిన మోనాల్ గజ్జర్ హౌస్ నుండి బయటికి వచ్చాక ఎంతో పాపులారిటీని సంపాదించుకుంది. అయితే తన సోషల్ మీడియా అకౌంట్లో వన్ మిలియన్కి చేరువలో ఉన్న టైంలో మోనాల్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని హ్యాక్ చేయడం జరిగింది. అయితే మోనాల్ ప్రతి అప్డేట్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ ఉంటుంది. అటువంటి సోషల్ మీడియా అకౌంట్ని హ్యాక్ చేయడంపై ఎంతో బాధలో ఉంది మోనాల్. సోషల్ మీడియా అకౌంట్ని మళ్ళీ తిరిగి తేవడానికి చాలా మంది ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే అఖిల్ తన సోషల్ మీడియా వేదికగా మోనాల్ అకౌంట్పై వర్క్ చేస్తున్నాం, త్వరలోనే ఆ అకౌంట్ తిరిగి వస్తుంది అంటే అభిమానులకి చేరవేశారు న్యూస్. మోనాల్ అకౌంట్ మాత్రమే కాదు, మరొక వైపు సోహెల్ అకౌంట్ కూడా హఠాత్తుగా బ్లాక్ అయిపోవడం జరిగింది. అయితే అందరూ బ్లాక్ అయిపోయింది అనుకున్నారు, కానీ సోషల్ మీడియా నుండి చాలా దూరంగా ఉండాలనే ఉద్దేశంతో సోహెల్ ఆ అకౌంట్ని బ్యాన్ చేసినట్లు తెలుస్తుంది. అయితే వీరిద్దరూ మళ్ళీ సోషల్ మీడియాలో ముందులా యాక్టివ్గా ఉండి నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్తో మనం దూసుకుపోవాలని మనం కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.